నారీ కోసం నాగ సత్యలత కార్యక్రమంలో భాగంగా దామచర్ల నాగ సత్యలత ఒంగోలు నగరంలోని ఇరవై ఒకటవ డివిజన్ నందు దారావారి తోటలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఇరవై ఒకటి డివిజన్లోని తెలుగు మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు. డివిజన్ నాయకులు బాబురావు తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్టె నీ బాట.
ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్ట నీ బాట.
పార్టీ కోసము అన్నా దమ్మున్న యువనేతమన్నా, పార్టీ కోసము అన్నా దమ్మున్న యువనేతమన్నా, రణగర్జన చేసినవన్నా మా అన్నా జనార్దనన్నా.
ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్ట నీ బాట.
ముఖ్యమంత్రి చంద్రబాబుతో అన్ని విధాలా చనువుగా తిరిగి,
అన్ని విధాలా చనువుగా తిరిగి
చంద్రబాబు గారి ఆశీస్సుతో ఒంగోలు అభివృద్ధి చేసినవు,
ఒంగోలు అభివృద్ధి చేసినవు,
నిధులను ఎన్నో తెచ్చినవన్నా పల్లె పల్లె అభివృద్ధి కోసము,
పల్లె పల్లె అభివృద్ధి కోసము.
ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన వరాలు ప్రజలకు పంచావు,
ఇచ్చిన వరాలు ప్రజలకు పంచ.
టీడీపీ అభివృద్ధి కోసము దమ్మున్న యువనేతవన్నా, టీడీపీ అభివృద్ధి కోసము దమ్మున్న యువనేతవన్నా, ఒంగోలు సారథివి నువ్వే మా అన్నా జనార్దనన్నా.
ఒంగోలు పులి బిడ్డ.
నాయకులు దామచర్ల జనార్దన్ రావు గారి ఆదేశాలతో ఈ కార్యక్రమం మేము మేడం గారిని ఆహ్వానించడం జరిగింది. Thank you madam, మీరు వచ్చినందుకు మా డివిజన్ తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మన డివిజన్కి వచ్చేకే జనార్దన్ రావు గారు మనకి చాలా పనులు చేసి పెట్టారు. ఆయన ఎంత పనులు అంటే ఎనిమిది కోట్ల రూపాయల పనులు చేశాడు మన డివిజన్. ఏ డివిజన్లో కూడా జరిగి ఉండదు ఎనిమిది కోట్ల రూపాయలు. ఫస్ట్ ఎన్టీఆర్ కళాక్షేత్రం, అంబేద్కర్ భవనం, దేవుడిచెరువు పార్కు, రోడ్లు, డ్రైన్స్, మరియు పెన్షన్లు, ప్రతిదీ ఆయన ఏది అడిగితే అది మన డివిజన్కి ఒక వరంలాగా మనకి చేసి పెట్టాడు. అసలు మామూలు కొండ మీద నుంచి వస్తుంటే వాటర్ అంతా పోయి దేవుడి చెరువు ఇళ్ల మీద పడేది. అట్లాంటి దాన్ని పైన కొండ మీద దేవుడు వినాయక స్వామి గుడి కానించి మొత్తం రోడ్లు కల్వ ఈ కల్వర్ట్లు వేసుకొని ఆ డ్రైనేజ్ తెచ్చి కోలాస్ హోటల్ దగ్గర కలిపాడు. ఇంతవరకు ఏ ప్రభుత్వంలో కూడా అంత గొప్ప కార్యక్రమం జరగల. నీళ్లు ఇప్పుడు డైరెక్ట్ నేరుగా డౌన్లోకి వస్తాయి. మనం ఇటు నడిచి వెళ్తుంటే కోలాస్ హోటల్ డౌన్లో ఇంత లోతు నీళ్లు ఉండే వర్షం పడేది. ఆ రోడ్లు మెయిన్ రోడ్లన్నీ మధ్యలో కేవీ దగ్గర కానీ చర్చి దగ్గర కానీ ఎక్కడైనా కానీ రోడ్డు కట్టంగా పగలగొట్టి ఆ కాలువకి ఈ కాలువకి అనుసంధానం చేసి నగరంలో ఎక్కడ వాటర్ నిలబడకుండా కర్నూలు రోడ్లో కానీ శివారు కాలనీలో కానీ ఎక్కడ వాటర్ నిలబడకుండా డ్రైనేజ్ సిస్టమ్ మార్చి పోతురాజు కాలువకు మళ్లించిన గొప్ప నాయకుడు ఎవరంటే దామచర్ల జనార్దన్ రావు గారు. మరి డంపింగ్ యార్డు నేను తెస్తా నేను తెస్తానని చెప్పి రెండు మూడు సార్లు ఓట్లు వేయించుకొని జనాన్ని మోసం చేసి గెలిపించిన ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి తేలకపోతే జనార్దన్ గారు ఫస్ట్ గెలవంగానే డంపింగ్ యార్డు తెచ్చి ఇది అభివృద్ధి అంటే చూపించిన గొప్ప నాయకుడు జనార్దన్ రావు. మరి గాంధీ పార్కును చూడండి ఎంత గొప్పగా, మనకు అసలు ఎక్కడన్నా ఒక అరగంట కూర్చోవాలంటే మనకు ఆట విడిపి ఉండేది కాదు. మరి గాంధీ పార్క్ని విత్ స్క్రీన్ తోటి సినిమాలు చూసేలాగా పార్కులో మీరు ఎక్కడైనా కూర్చుంటారా? సినిమాలు చూస్తాం, స్క్రీన్లు ఉంటాం. ఒక్క జనార్దన్ రావు గారు ఆయన విజనే వేరు, ఆయన ఆలోచన ఏంది, మన ప్రజలకు ఏం చేయాలి, మనకు వాళ్ళు మనల్ని గెలిపించారు, వాళ్ళకి మనం ఏదో ఒకటి చేయాలని చెప్పేవారు. ఇంకోటి, మాకు వారానికి ఒకసారి ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీటింగ్లు పెట్టి మీరందరూ ఊరకు తిరగబాకండి, ఉదయాన్నే ఆరు గంటలకు ఒక గంట కేటాయించండి, మీ డివిజన్లో తిరగండి, మీరు ఒక కాలువలు తీపించండి, రోడ్లు చింపించండి, చెట్లు రోడ్డు పక్కన చెట్లు కానీ ఏముంటే మీ డివిజన్ మీరు శుభ్రం చేసుకోండి, మీ ఊరక ప్రజల్లో ఉండండి, ప్రజలతో చేయండి. ఎమ్మెల్యేగా ఉండి గెలవక ముందు కాదు గెలిచినాక ఎమ్మెల్యేగా ఉండి మమ్మల్ని ప్రతిరోజు పరిగెత్తించేవాడు. ఇప్పుడు అసలు కాలువలు తీసేవాళ్ళు ఉన్నారా? సరిగ్గా తీసేవాళ్ళు చేపిస్తున్నారా? ఎవరన్నా ఈ కార్పొరేటర్ కానీ ఎవరు కానీ అసలు అవి అజమాయిషి ఉందా డివిజన్ మీద? కార్పొరేటర్లో తిరుగుతున్నాడంటే ఒకరు తిరగటే తప్ప ఏదన్నా ఒక్క పని ఈ డివిజన్లో ఎవరైనా ఒక పని చేసినట్టు ఎప్పుడూ లేదు. మన డివిజన్లో అభివృద్ధి చేసింది ఒక దామచర్ల జనార్దన్ రావు గారు. ఎందుకంటే ఆయన వాళ్ళ వంశం కానీ వాళ్ళ పద్ధతులు కానీ వేరు. వాళ్ళు ప్రజల్లో ఉండి ప్రజలకు మంచి చేస్తూ వాళ్ళ తాతగారు మంత్రిగా ఉండి ఒక విజన్ నేర్పించాడు ఆయనకి. ఆయన ఎలాంటి ఊరక ఏదో సొల్లు కబుర్లు చెప్తా, నాకు తీసుకున్నాడు ఇది తీసుకున్నాడు అని సొల్లు కబుర్లు చెప్తే తప్ప జనార్దన్ రావు గారు నీతి నియమాలకి పెట్టే పేరు.
మొన్న ఈ మధ్య ఆయన ఎవరో మాట్లాడుతున్నాడు, మాకు ఒక వైసీపీ సైన్యం ఉంది, మీకు వైసీపీ సైన్యం ఉంది, మాకు డీజే సైన్యం ఉంది, దానికి తోడు పవర్ స్టార్ సైన్యం ఉంది, మిమ్మల్ని తరిమి కొడతారని సభ సభ తెలియజేస్తున్నారు. మీరందరూ.
మహాశక్తి ప్రోగ్రానికి భాగంగా ఈరోజు ఇరవై ఒకటో డివిజన్ ఇచ్చేసినటువంటి మన అందరి ప్రియతమ నాయకులు, Telugu Desam party, Janasena party, B J P party ఉమ్మడి అభ్యర్థిగా ఇప్పుడు ఒంగోలు నియోజకవర్గానికి నిలబడి పోటీ చేస్తున్నటువంటి దామచర్ల జనార్దన్ బాబు గారి సతీమణి నాగసత్య లతమ్మ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకి, ముందుగా ఇక్కడ ఈ డివిజన్ కన్వీనర్లకి, ఇక్కడికి చేసినటువంటి సోదరి సోదరి మనందరికి కూడా నా నమస్కారం నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. బాబురావు చాలా చక్కగా చెప్పారు. సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా పనిచేసినటువంటి దామచర్ల జనార్దన్ గారు కావాలో, నీతి నిజాయితీ లేని పేదల స్థలాలు కూడా ఆక్రమించుకొని వేల కోట్లు సంపాదించుకొని అభివృద్ధి చేయకుండా ఎలక్షన్లు వచ్చినప్పుడే బయటకు వచ్చేటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి కావాలో మీరే తెలుసుకోవాలని, ఈ డివిజన్ సంబంధించి ఎంత అభివృద్ధి చేశారని చెప్పేసి ఆయన వివరించడం జరిగింది. అందులో భాగంగానే సత్యలతమ్మ గారు ఈ డివిజన్ సంబంధించి మీ సమస్యలు వినటానికి, ఆ సమస్యలన్నీ కూడా దామచర్ల జనార్దన్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి తీసుకెళ్ళడానికి ఆమె ఇక్కడ మీలో ఏకమై మమేకమై మీ సమస్యలు వినటానికి వచ్చారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అయితే నేను భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో భాగంగా ఈ డివిజన్ మొత్తం తిరగటం జరిగింది. ఇక్కడైతే కొంతమంది పాపం పేదవాళ్ళు టిడ్కో ఇళ్ళకి డబ్బులు కట్టి మాకు రాలేదని చెప్పేసి చాలా బాధపడతా ఉన్నారు. మేము ఒకటే చెప్పాం, మాకు జనార్దన్ బాబు గారు ఒకటే చెప్పడం జరిగింది, వాళ్ళేమని అందరినీ బాధపడద్దండి, నేను మళ్ళీ గెలిచి వస్తాను, మా అక్క చెల్లెళ్ళందరికి కూడా టిడ్కో ఇళ్ళు వచ్చినమ్మడే ఇస్తానని చెప్పడం జరిగింది. మేము అదే మాట మీకు చెప్పడం జరిగింది. మేము ఒక్కటే కోరుకుంటా ఉన్నాం, దామచర్ల జనార్దన్ బాబు గారు రెండు వేల పద్నాలుగో సంవత్సరం ఎమ్మెల్యే అయినాక కంటి మీద కునుకు లేకుండా అభివృద్ధి ఎట్ట చేయాలా, పేదల సంక్షేమానికి ఎట్ట చేయాలా, చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ప్రతి పనిని కూడా తూచా చెప్పకుండా పాటిస్తూ రెండు వేల ఆరు వందల కోట్లతోటి తన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపినటువంటి వ్యక్తి దామచర్ల జనార్దన్ రావు గారు. నేనేమంటున్నానంటే రేపు కూడా నీతి నిజాయితీ పరుడు, ఉన్నత విద్యావంతుడు, అభివృద్ధి ధ్యేయంగా ప్రజలే ఊపిరిగా బతుకుతున్నటువంటి దామచర్ల జనార్దన్ బాబు గారికి మీ ఆశీస్సులు అందరూ కూడా అందించాలని, ఆయన్ని అత్యధిక మెజార్టీతో ఆంధ్ర రాష్ట్రంలోనే ఫస్ట్ సీటు మన ఒంగోలు సీటు విజయదుందుభి మోగిస్తూ అత్యధిక మెజార్టీతో మనం చంద్రబాబు నాయుడు గారికి కానుక ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం.
పద్నాలుగు టు పంతొమ్మిది ఎలా ఉంది, పంతొమ్మిది టు ఇరవై నాలుగు ఎలా ఉంది ఒంగోలు? మళ్ళీ ఇప్పుడు లాస్ట్ మినిట్ లో పంతొమ్మిదిలో ఎలక్షన్, ఇప్పుడు ఇరవై నాలుగు ఎలక్షన్స్ వచ్చేటప్పటికి మళ్ళీ అన్ని డివిజన్లో పనులు గుర్తొచ్చినాయి వాళ్ళకి. ఇప్పుడు చేయడం స్టార్ట్ చేశారు అన్ని చోట్ల కూడాను. మీరు పద్నా మీకు ఇప్పుడు ఎవరైనా రోజు కాలువలు క్లీన్ చేస్తున్నారమ్మా? ఎక్కడైనా మున్సిపాలిటీ వాళ్ళు ఏమైనా రోడ్డు క్లీన్ చేస్తున్నారా? లేదు. మనుషులు బాగా వస్తున్నాయా? వస్తున్నాయా? ఈ రోజు వచ్చినాయి, ఇప్పుడు బాగా వస్తున్నాయి. టైం వస్తున్నాయి కరెక్ట్గా నీళ్ళు అందరికీ. ఒకటమ్మా, అంటే జనార్దన్ గారు ఇప్పుడు ఇందాక చెప్పారు మన వాళ్ళంతాను, పంతొమ్మిదిలో రెండు కిలోమీటర్లు ఆగిపోయింది నిజంగానే గుండ్లకమ్మ దగ్గర పైప్ లైన్. జనార్దన్ గారు తీసుకున్న డెసిషన్ ఏంటంటే ప్రతిరోజు ఒంగోలుకి మంచినీళ్ళు రావాలని చెప్పని. అది రెండే రెండు కిలోమీటర్లు ఆగిపోయింది. పంతొమ్మిదిలో మీరందరూ ఓట్లేసి జనార్దన్ గారు గెలిపించుంటే ప్రతిరోజు మంచినీళ్ళు వచ్చేప్పుడు మీకు. అది కూడా ఆగిపోయింది అక్కడికక్కడ, ఎక్కడున్నది అక్కడ ఆగిపోయింది. మా అభివృద్ధే లేదు. ఒకటి మిమ్మల్ని అందరూ చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, చాలా మంది తెలుసు అంటారు. ఒకటి చెప్పండి మాకు, ఒక సంక్షేమం అంటే ఏంటి, సంక్షేమ పథకాలు అంటే ఏంటి? ఎవరన్నా మీరు ఒకరు ఆన్సర్ చెప్పండి, సంక్షేమ పథకాలు అంటే ఏంటి? మీరు రెండమ్మా, సంక్షేమ పథకాలు అంటే ఏంటి చెప్పండి. రోజు మీకు వచ్చే పథకాలు అవే కదా, ఇప్పుడు వస్తున్న పథకాలు. అభివృద్ధి అంటే, అభివృద్ధి అంటే ఏంటి? ఎవరన్నా చెప్పండి, భయం వద్దు. అభివృద్ధి అంటే ఏంటి? ఏమన్నా ఎవరైనా చెప్పండి, అభివృద్ధి అంటే ఏంటి, సంక్షేమం అంటే ఏంటి? పథకాల కంటే ఇంకా మంచి పథకాలు బాబు గారు ఉంటే ఇస్తారు, ఎక్కడికి పో పథకాలు. సూపర్ సిక్స్ గురించి అందరికీ తెలుసా? తెలుసా సూపర్ సిక్స్ గురించి, పథకాల గురించి బాగా వచ్చేస్తారు మహిళలకి. ఎవరికైనా ఐడియా ఉందా లేదా? ఎవరికో చెప్పండి మరి, ఏం సూపర్ సిక్స్ అంటే చెప్పమ్మా, లేవో చెప్పండి, భయం వద్దు రమ్మదా.
అక్కడి నుంచి తెలుసా ఉచిత బస్సు ప్రయాణం ఫస్ట్ మన జిల్లాలో ఎక్కడ తిరిగిన ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా జిల్లా మొత్తంలో ఏ దేనికి బస్ ఛార్జీలు తీసుకోకల్లా, ఫ్రీగా బస్సు ఎక్కొచ్చు, ఫ్రీగా బస్సెస్ తిరగచ్చు, పక్క ఊరికి వెళ్ళినా ఏ ఊరికి వెళ్ళినా. ఇంకొకటి ప్రతి ఒక్కరికి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ, గ్యాస్ సిలిండర్లు తెలుసా అది కూడా. ఇంకొకటి బాబు గారు ఇప్పుడు పెన్షన్ కూడా పెంచారు తెలుసా మీకు? ఎంతమంది తెలుసా విషయం? నాలుగు వేలు చేశారు పెన్షన్ కూడా. ఆ విషయం ఐడియా ఉంది ఎవరికైనా? రేపు చంద్రబాబు నాయుడు వస్తే నాలుగు వేలు పెన్షన్ వస్తుంది అందరికీ కూడా. ఇంకొకటి మళ్ళీ బీసీలు ఉంటే వాళ్ళకి యాభై సంవత్సరాలకే పెన్షన్ వస్తుంది, బీసీ మహిళలందరికీ. మళ్ళీ మన ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడపిల్ల దగ్గర నుంచి అరవై సంవత్సరాలు వచ్చే వరకు ప్రతి ఒక్కరికి కూడా నెలకు పదిహేను వందలు వస్తుంది. ఎంతమంది ఉన్నా సరే పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి అమ్మాయికి దగ్గర నుంచి మళ్ళీ అరవై సంవత్సరాల నుంచి పెన్షన్ వస్తుంది కాబట్టి అరవై సంవత్సరాల వరకు వాళ్ళందరికీ ప్రతి నెల పదిహేను వందలు డబ్బులు వస్తాయి. ఇంకొకటి అమ్మ కుళాయిలు, కుళాయి గురించి తెలుసా? చాలా మందికి ఇంటి దగ్గర ఇప్పుడు అంటారు మనుషులు పట్టుకోవడానికి ఎలా ఉన్నారు. చాలా మంది కొంతమంది కుళాయి కనెక్షన్స్ లేకపోయి ఉండొచ్చు. ప్రతి ఇంటికి కూడా ఫ్రీగా బాగా కుళాయి వేపిస్తామని చెప్పారు. అందరింటికి కూడా ఫ్రీగా కుళాయి వస్తుంది. దానికి ఏం మీరేం పే చేయకుండా డబ్బులు కట్టక్కర్లా, ఇంటికి కూడా కుళాయి కూడా కనెక్షన్ ఫ్రీగా ఇస్తారు. ఇంకొకటి ఒకటి మనం మెయిన్ ఆలోచించండి ఒకటి, ఇంత చాలా మంది పిల్లలు చదువుకుని బయటకు వచ్చి ఉంటారు కదా, ఎంతమంది పిల్లలు బయటకు వచ్చినప్పుడు చదువు అయిపోయి డిగ్రీలు ఇంజనీరింగ్లు ఉన్నారు చాలా మంది. ఉన్నప్పుడు వాళ్ళందరికీ ఉద్యోగాలమ్మా ఉన్నాయి? ఎక్కడ ఉద్యోగాలు లేవు కదా. పిల్లలు బయటకు వచ్చి ఏం చేస్తున్నారు ఇప్పుడు? చెప్తారు కదా మీరు మరి ఆ విషయం బయటికి ఏం చేస్తున్నారమ్మా? బయటకు వచ్చి ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇంకా అది కూడా దొరికినప్పుడు ఏం చేస్తున్నారు తెలుసా పరిస్థితి? డ్రగ్స్, గంజాయి, దానికి అలవాటు పడిపోతున్నారు. ఇప్పుడు ఎలా అయిందంటే ఇదే విధంగా ఉంటే మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటమ్మా? అదే అదే కదా, దానివల్ల నష్టాలన్నీ. ఉద్యోగం లేదు, ఏమీ లేదు, అభివృద్ధి లేదు. సంక్షేమం ఇస్తున్నాం, సంక్షేమం అభివృద్ధి అని చెప్తున్నారు. సంక్షేమం ఒకటే అభివృద్ధి కాదమ్మా. సంక్షేమ పథకాలు ఏ గవర్నమెంట్ ఇస్తుంది, అవి ఎక్కడికి పోవు, ప్రతి ఒక్కరికి అందుతాయి. ఇంకా మంచి పథకాలు వస్తాయి నీకు చంద్రబాబు గారు వస్తే. కానీ ఏంటంటే ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేస్తుందంటే అప్పులు చేసి సంక్షేమ పథకాలు ఇస్తుంది. మళ్ళీ అప్పులన్నీ ఎవరు తీరుస్తున్నారు? మనమే, మన మీదే. కరెంట్ ఛార్జీలు పెంచడం, లేకపోతే రేషన్ కార్డులు పెంచడం, తీసేయడం, సరుకులు రేట్లు పెంచడం, ఏదో విధంగా మనమే వేసి మళ్ళీ డబ్బులు వసూలు చేసుకుంటున్నారు. అవన్నీ తెలుసా మీకు? ఇదివరకు ఎంత ఉండేది ఇంటికి వచ్చినప్పుడు ఎంత ఉంటున్నాయి?
ఆలోచిస్తుంటే అర్థమవుతుందా మీకు? అంటే బాబు గారు వస్తే సంక్షేమ పథకాలు ఇస్తారు, కానీ ఎలా ఇస్తారమ్మా? రెవెన్యూ వస్తుంది, కంపెనీలు వస్తే బాబు గారు నమ్మి ఆ కంపెనీ ద్వారా వచ్చే ఆదాయం వస్తుంది మనకి, మన ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది. అదొకటే కాదు, పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి మెయిన్. ఎంతమంది పిల్లలు ఉద్యోగాలు లేకుండా బాధపడుతున్నారు చదువుకుని బయటకు వచ్చి. మీరందరూ ఆలోచించాల్సి మన కోసం కాదు, ఇప్పుడు మనందరి పరిస్థితి అవుతుంది. కానీ పిల్లలు రేపొద్దున మీ మనవలో మనవరాళ్ళు కొడుకులు కూతురు బయటకు వస్తారు చదువుకుని, వాళ్ళకి ఏంటి ఉద్యోగాలు ఎక్కడి నుంచి ఉన్నాయి? ఇప్పుడున్న సీఎం నమ్మి ఏ కంపెనీ రాదు ఆంధ్రాకి, దానివల్ల ఎక్కడ ఉద్యోగాలు లేవు. పిల్లల పరిస్థితి ఏంటి? పిల్లలు పాడైపోతే పెద్దల పరిస్థితి ఏంటి? ఇంట్లో ఎంత బాధ చెప్పండి, తల్లిదండ్రులు ఎంత నరకం అనిపిస్తారు అవన్నీ. ఇవన్నీ ఆలోచించండి ఒకసారి మీరమ్మా. మన పిల్లలు కూడా సరే మళ్ళీ సంక్షేమ పథకాలు తీసుకుంటూ మనతో పాటు కూర్చోబెట్టుకుందాం, ఏదో సంవత్సరం ఒక పదిహేను వేలు తీసుకుందాం అనుకుంటే ఇప్పుడున్న గవర్నమెంట్ గెలిపించుకోవాలి మనం. అలా కాదు, పిల్లలు బాగుపడాలి, వాళ్ళ భవిష్యత్తు ఒక దారిలో ఉండాలి, వాళ్ళు మంచి ఉద్యోగాలు చేసుకోవాలంటే కంపల్సరీ బాబు గారు రావాలి. బాబు గారు వస్తేనే నమ్మకంతో కంపెనీలు వస్తాయి, దాంతో పిల్లలు బాగుపడతారు. ఒక్కసారి ఆలోచించండి అమ్మా, ఎవరికైనా అభిమానం ఉంటుంది, మా పార్టీ ఇది, మా పార్టీ ఇది, మాకు ఇది అని చెప్పని అభిమానం పక్కన పెట్టండి. ఈసారి ఎవరైనా సరే మన కోసం, మన రాష్ట్రం కోసం, మన ఒంగోలు కోసం మనం ఈసారి ఓటేయాలి. ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలి, లేదంటే మన పిల్లల భవిష్యత్తు మనం పాడు చేసిన వాళ్ళు అవుతాం. ఇది నిజం, వాస్తవం. ఇది ఏంటంటే ఈసారి ప్రతి ఒక్కరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి, ఏ ప్రలోభాలకి లొంగకండి. ఏంటంటే మంచి డిసిషన్. చాలా మంది యూత్ ఉన్నారు ఇక్కడ, చాలా మంది పిల్లలు ఉన్నారు. మీరంతా రోజు ఫేస్బుక్లు, పేపర్లు, టీవీలు ఫాలో అవుతున్నారు కదమ్మా అందరూ. ఎలా ఉందని చూస్తున్నారు రాష్ట్ర పరిస్థితి అంతాను. పక్క రాష్ట్రాలు మన ఆంధ్రప్రదేశ్ అంటే నవ్వి స్టేట్ మన ఆంధ్ర వచ్చింది. ఒక టైంలో ఆంధ్రప్రదేశ్ ఒక అంత హైట్లో నిలబడే ఆంధ్రప్రదేశ్ పక్క రాష్ట్రాలు మీరు ఆంధ్రాలో నవ్వుతున్నారు ఇప్పుడు మనం చూసి. అలాంటి దిగజారుతనం మన ఆంధ్రప్రదేశ్ వెళ్ళిపోయింది. ఇంకా ఇదే గవర్నమెంట్ మనం గెలిపించుకున్నాము అంటే కనుక ఇంక ఎవరింట్లో వాళ్ళు ఉండక్కల్లా, అంటే పక్క దేశాలకు వెళ్ళిపోవాలంటే ఎవ్వరు ఉండరు మన ఆంధ్రప్రదేశ్లో. మన ఇంట్లో మనం ఉండే హక్కు కూడా ఉండదు ఇంకా. ఆ టైప్లో ఆంధ్రప్రదేశ్ తయారవుద్ది. ఆలోచించి ఒకసారి మంచి డిసిషన్ తీసుకోండి. జనార్దన్ ఉన్నప్పుడు ఒంగోలు ఎలా ఉంది, రోడ్లు వేయించడం కానీ, డ్రైనేజీలు కానీ, కాలువలు కానీ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది మన పరిస్థితి? ఇంకొకటి చాలా మంది ఆలోచిస్తున్నారు టిడ్కో ఇల్లు గురించి. చాలా మందికి డబ్బులు కట్టున్నారు టిడ్కో ఇల్లు. అమ్మా టిడ్కో ఇల్లు రెండు వేల పంతొమ్మిదిలో మన గవర్నమెంట్ పోయేటప్పటికి, టీడీపీ గవర్నమెంట్ దిగిపోయేటప్పటికి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ టిడ్కో ఇల్లు అయిపోయింది అన్ని చోట్ల.
ఆ ఎయిటీ పర్సెంట్ కొన్ని చోట్ల ఇంకా పైప్ లైన్లు, ఎలక్ట్రిసిటీ అవ్వలేదు. దానివల్ల పైప్ ఇవ్వలేకపోయారు, టిడ్కో ఇళ్ళు ఆగిపోయినాయి అక్కడ. తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఆ ఇల్లు వచ్చి ఇచ్చేద్దామని చెప్పి అనుకోకుండా మళ్ళీ స్థలాలు అంటున్నారు. నిజంగా పేదలకు ఇల్లు ఇవ్వాలి అనుకుంటే అదే టిడ్కో ఇల్లు పూర్తి చేసి ఇచ్చేసి ఉండొచ్చు కదా వాళ్ళకి, అవునా కదా చెప్పండి ఒకసారి. ఇంతమంది టిడ్కో ఇల్లు కట్టున్నారు కదా, నిజంగా ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలంటే అదే ఇచ్చి వాళ్ళ పేరు వేసుకుంటే ఎవరు కాదనే వాళ్ళు లేరు కదా, అందరూ ఆనందపడతారు కదా, అవునా కదా? ఇవాళ ఉద్దేశం ఉంటే మరి ఎందుకంటే టిడ్కో ఇల్లు ఆపేశారు? ఇరవై శాతమే పనులు అవ్వాల్సింది టిడ్కో ఇల్లు. అంటే టీడీపీ గవర్నమెంట్ చేసింది, టీడీపీ గవర్నమెంట్ చేసిన ఏ అభివృద్ధి కూడా ప్రజలకు అందకూడదు, ఏ మంచి కూడా గవర్నమెంట్ రాకూడదు అని ఉద్దేశమే కదా. మీరంతా ఆలోచించినప్పుడు టిడ్కో ఇల్లు కంపల్సరీ మీ అందరికీ వస్తాయి. మళ్ళీని చాలా మంది కట్టిన వాళ్ళందరూ కూడా రసీట్లు అంతా పెట్టుకున్నారండి. రేపు జనార్దన్ గారు రాగానే మొత్తం మీ అందరికీ కూడా టిడ్కో ఇల్లు మళ్ళీ ఎవరు కట్టిన డబ్బులు అందరికీ వస్తాయి. రాని వాళ్ళకి కూడా తప్పకుండా మళ్ళీ టిడ్కో ఇల్లు పెట్టుకుంటే కూడా అవన్నీ కూడా జనార్దన్ గారు ఇస్తారు, డెఫినెట్ గా వస్తాయి టిడ్కో ఇల్లు. మీ మంచినీటి సమస్య కూడా తీరద్దు, ప్రతిరోజు నీళ్ళు వచ్చేలాగా కూడా జరుగుతుంది ఒంగోలు. ఇవన్నీ ఆలోచించి ఒకసారి మీ పిల్లల కోసం, మన ఒంగోలు కోసం, రాష్ట్రం కోసం మంచి డిసిషన్ తీసుకుని ప్రతి ఒక్కరు కూడా ఒక్క నిమిషం అమ్మ మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచించి నిర్ణయం తీసుకోండి. రేపు ఓటు వేస్తున్నప్పుడు మంచి కోసం చేయండి ఈసారి ఓటు. ప్రతి ఒక్కరు కూడా మన ఓటు విలువైంది అవ్వాలి. ఇంకొకటి మెయిన్గా చెప్పడం మర్చిపోయాను నేను, చాలా చోట్ల ఏరియాలో వాలంటీర్లు ఇంటికి వచ్చి బెదిరిస్తున్నారంట, మీ ఆధార్ కార్డు ఓటు కార్డు లింక్ అయి ఉంది, మీరు ఎవరు ఓటేస్తున్నారో మాకు తెలుసు, రేపు పొద్దున మళ్ళీ వైఎస్ఆర్ గవర్నమెంట్ వస్తుంది, మీ అందరికీ మేము మీ పని చూస్తామని. ఇది ఎవ్వరికి నమ్మకండి అమ్మా, మీరు ఎవరు ఓటేస్తారో మీకు తప్ప పక్కన ఎవరికి తెలియదు. ఇది మటుకు నిజం. ఏదో ఆధార్ కార్డు లింక్ అయింది, ఓటర్ కార్డు లింక్ అయింది, ఏదో ఈవీఎం చూస్తున్నాం, ఇవన్నీ అబద్ధాలు, అంటే బెదిరింపులు. ఎవరు నమ్మొద్దు. మన ఓటు మనదే, మన హక్కు మనదే. అందరూ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుని ఈసారి తప్పకుండా జనార్దన్ గారిని గెలిపించాలని కోరుకుంటున్నాం. ఇంకొకే ఒకటి అడగాలమ్మా, పవన్ కళ్యాణ్ గారి గురించి తెలుసు కదా మీరు, మరి ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు గారికి ఎందుకు సపోర్ట్ చేశారు పవన్ కళ్యాణ్ గారు చెప్పండి? అంటే అధికార పార్టీని వదిలేసి ప్రతిపక్షాన్ని ఎందుకు సపోర్ట్ చేశారు? మంచి కోసం, అభివృద్ధి కోసం, ఆంధ్ర రాష్ట్రం మంచితనం కోసం, అవునా కదా? ఎందుకంటే ప్రతి ఎవరిని అధికారంలో గవర్నమెంట్ సపోర్ట్ చేస్తారు ఎక్కడైనా, కానీ ఎంత దుర్మార్గులైన సీఎం మళ్ళీ రాకూడదనే కదా చంద్రబాబు గారు సపోర్ట్ చేశారు, చంద్రబాబు గారు నిలబడ్డారు. ఇవన్నీ ఆలోచించండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. తప్పకుండా అందరూ కూడా ఇక్కడ జనసేన అభిమానులు, టీడీపీ అభిమానులు అందరూ కూడా ఇది తప్పకుండా జనార్దన్ గారు గెలిపించుకోవాలి, ఇక్కడ పైన బాబు గారు గెలిపించుకోవాలి. అందరూ కూడా మంచి డిసిషన్ తీసుకుని మంచి నిర్ణయంతో ఓటేస్తారని ఆశిస్తున్నామమ్మా. Thank you.